టాలీవుడ్లో ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా సౌత్ ఇండియాలో ఒక వెలుగు వెలిగిన రమ్యకృష్ణ ఇప్పటికీ వరుసగా సినిమాలు చేస్తూ బిజీ ఆర్టిస్ట్గా కొనసాగుతుండడం మనమంతా చూస్తూనే ఉన్నాం. విభిన్నమైన క్యారెక్టర్ పోషిస్తూ దేశంలోనే అత్యధిక రెమ్యునరేషన్ తీసుకునే క్యారెక్టర్ ఆర్టిస్ట్లో ఒకరిగా రమ్యకృష్ణ ప్రస్తుతం కొనసాగుతుంది. ఇక ఆమె భర్త కృష్ణవంశీ గురించి చెప్పాల్సిందే. ఇక ఆమె భర్త కృష్ణవంశీ గురించి తెలిసిందే. ఒకప్పుడు టాలీవుడ్లో టాప్ మోస్ట్ డైరెక్టర్. నిన్నే పెళ్లాడతా, గులాబీ, మురారి, చందమామ, ఖడ్గం ఇలా ఎన్నో సంచలనాత్మక చిత్రాలకు దర్శకత్వం వహించి తనకంటూ ఒక ప్రత్యేకమైన బ్రాండ్ ఇమేజ్ని ఏర్పాటు చేసుకున్నాడు. కానీ మధ్యలో వరుసగా ఫ్లాప్స్ రావడం వల్ల నేటి తరం స్టార్ హీరోలు ఇతని వైపు చూడడం మానేశారు. అయితే ఇతను ఫామ్లో లేకపోయినప్పటికీ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ పిలిచి మరి గోవిందుడు అందరివాడలే చిత్రానికి దర్శకత్వం వహించే అవకాశం ఇచ్చాడు. ఊరమాస్ ఇమేజ్ ఉన్న రామ్ చరణ్ ఫ్యామిలీ ఆడియన్స్కి దూరంగా ఉన్నాడు. ఈ గోవిందుడు అందరివాడేలే చిత్రంతో ఫ్యామిలీ ఆడియన్స్కు బాగా దగ్గరవుతాడు. మన హీరోకి మరో మురారి లాంటి మూవీ ఇస్తాడని అభిమానులు అనుకున్నారు. కానీ తీరా చూస్తే మురారి చిత్రాన్ని గోవిందుడు అందరివాడలే లాగా రీమేక్ చేసినట్లుగా ఆడియన్స్ కనిపించింది. ఇక ఆ సినిమా తర్వాత ఇతని కెరీర్ ముగిసిపోయింది. ఇది కాసేపు పక్కన పెడితే వ్యక్తిగత విషయాల్లోకి వెళ్తే ఈయన రమ్యకృష్ణతో విడిపోయాడని, చాలా కాలం నుంచి వీళ్ళిద్దరూ వేరువేరుగా ఉంటున్నారని సోషల్ మీడియాలో ప్రచారం సాగింది. దీనిపై 2-3 సార్లు కృష్ణవంశీ క్లారిటీ ఇచ్చారు. ఇప్పుడు మరోసారి రీసెంట్ ఇంటర్వ్యూలో కూడా ఈ అంశంపై ప్రస్తావించాడు. ఆయన మాట్లాడుతూ చెన్నైలో రమ్యకృష్ణ, హైదరాబాద్లో నేను ఉండడం వల్ల అత్యధిక శాతం మేమిద్దరం విడిపోయాం అనుకుంటున్నారు. ఈ వార్త మేమిద్దరం చూసి నవ్వుకున్న సందర్భాలు ఉన్నాయి. రమ్యకి అవసరమైనప్పుడల్లా హైదరాబాద్ వస్తుంది, నేను కూడా చెన్నైకి ఆమె కోసం వెళ్తుంటాను. మేమిద్దరం కలిసి పెద్దగా సినిమాలకు, ఫంక్షన్స్కు వెళ్ళము. అందుకే అందరూ మేము విడిపోయామని అనుకుంటూ ఉంటారు. అందులో ఎలాంటి నిజం లేదు. మా ఇద్దరి మధ్య ప్రేమాభిమానాలు చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి. ఇక మా అబ్బాయి సినిమాలోకి వస్తాడని చాలామంది అడుగుతున్నారు. ప్రస్తుతం నా కొడుకు రిత్విక్ లండన్లో చదువుకుంటూ ఉన్నాడు. వాడికి సినిమాలపై ఎలాంటి ఆసక్తి లేదు అంటూ చెప్పుకొచ్చారు కృష్ణవంశీ.